పళ్ళు జివ్వుమని లాగడం, చిగుళ్ళు వాపు, భరించలేని పంటి నొప్పి, చిగుళ్ళు నుండి రక్తం కారటం, ఇలాంటి సమస్యలకు చిటికలోనే ఈ చిన్న గోలీతో చెక్ పెట్టేయండి. ఒకే ఒక్కసారికి మీ పళ్ళు ముత్యాలా మెరిసిపోతాయి. నోటి దుర్వాసన అనే మాటే ఉండదు. నలుగురితోనూ నవ్వుతూ మాట్లాడవచ్చు. మీ ఆత్మవిశ్వాసం పదింతలు పెరుగుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel ANDAME ANANDAM. ఈరోజు మన వీడియోలో దంతాలు తెల్లగా మిలమిలా మెరిసిపోవాలంటే ఏం చెయ్యాలి? ఎంత పసుపు రంగులో ఉండే దంతాలనైనా, పుచ్చుపట్టి గార పట్టిన దంతాలనైనా సరే మనం 2 నిమిషాల్లోనే తెల్లగా మార్చుకోవచ్చు. అంతేకాదండి, పంటి నొప్పి నుండి కూడా ఉపశమనం పొందవచ్చు. చిగుళ్ళు వాపు, నోటి దుర్వాసన సైతం తగ్గిస్తుంది. మీరు బ్రష్ చేసేటప్పుడు ఇలా కనుక చేస్తే 2 నిమిషాల్లోనే పళ్ళు తెల్లగా ముత్యాలా మెరుస్తాయి. ఇది 100% వర్క్ అవుతుంది. మరి ఈ పవర్ఫుల్ రెమెడీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెమెడీని తయారు చేసుకోవడానికి ఒక 3 లవంగాలు తీసుకోవాలండి. లవంగాలు మన పంటి సమస్యలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం ఇప్పటి వరకు కూడా ఈ చిట్కా తెలియక చాలా బాధపడి ఉంటామండి పంటి నొప్పితో. జస్ట్ మన వంటగదిలో ఉండే లవంగాలతోనే మన పంటికి సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా తగ్గించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను చెప్పిన ఈ చిట్కాని మీరు ఫాలో అవుతే కనుక మీకు ఎప్పటికీ కూడా పంటి నొప్పి అనేది రానే రాదండి. పళ్ళన్నీ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి. లవంగాల్లో యూజనాల్ అనే సమ్మేళనం ఉంటుందండి. ఇది నొప్పిని తగ్గిస్తుంది. దంతాల సమస్య నుండి ఉపశమనం పొందడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. తర్వాత మనం ఇందులో వెల్లుల్లి కూడా తీసుకోవాలి. వెల్లుల్లి కూడా మన పంటికి చాలా బాగా వర్క్ అవుతుంది. వెల్లుల్లి రసం దంతాల చిగుళ్ళను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇందులో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు నోటిలో ఉండే బ్యాక్టీరియా నాశనం చేస్తుందండి. ఇంకెప్పుడు కూడా దంత సమస్యలు అనేది రాకుండా కాపాడడానికి వెల్లుల్లి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక 3 లవంగాలు అలాగే ఒక 3 వెల్లుల్లి రేకలు తీసుకుని ఒక చిన్న గ్లాసులో వేసుకుని కొంచెం మెత్తగా దంచుకుందామండి. లేదనుకుంటే కిచెన్ రోల్ తీసుకుని కిచెన్ రోల్లో వేసుకుని మెత్తగా దంచుకుంటే చక్కగా మనకి మెత్తని పేస్ట్ లాగా అయితే రెడీ అయిపోతుంది. మీరు ఎప్పటి నుంచో బాధపడుతున్న పంటి సమస్యను తగ్గించుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. పళ్ళు జివ్వుమనే బాధ నుంచి ఉపశమనం లభిస్తుంది. చిన్నపిల్లలు చాక్లెట్స్ ఎక్కువగా తీపి తినడం వల్ల పళ్ళు అనేవి పాడైపోతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఈ చిట్కా అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. మెత్తగా దంచుకున్న ఈ పేస్ట్ని ఏం చెయ్యాలి అంటే ఒక కాటన్ తీసుకోవాలండి. కాటన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసుకుందాము.
ఒక 3 బాల్స్ కింద చేసి చూపిస్తున్నానండి నేను ఇక్కడ. మనం ఆల్రెడీ వెల్లుల్లి లవంగాల్ని మెత్తగా గ్రైండ్ చేసాం కదా, అందులో ఈ కాటన్ డిప్ చేసి ఇలా బాల్స్ కింద అయితే చేసుకోవాలండి. వెల్లుల్లిలోంచి జ్యూస్ అనేది వస్తుంది. అలాగే లవంగాలు మనకి మెత్తగానే దంచుకున్నాం కాబట్టి చక్కగా మనకి ఇవి బాల్స్ కింద అయితే రెడీ అవుతాయి. మనకి పంటి నొప్పి వచ్చిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం లేదు, మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ తెచ్చుకుని వేసుకోవాల్సిన పని కూడా లేదండి. వెల్లుల్లి లవంగాల పేస్ట్లో కాటన్ వేసి కాటన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ కింద చుట్టుకుని పక్కన పెట్టుకుందామండి. వీటిల్ని మన పంటికి ఏ విధంగా వాడాలి అనేది చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత ఒక చిన్న ప్లేట్ తీసుకుని అందులో కొద్దిగా చింతపండుని వేసుకుందామండి. చింతపండు వేసిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లు వాటర్ పోసుకుని ఈ చింతపండుని నానబెడదామండి. చింతపండు నోటు ఆరోగ్యానికి సహాయపడుతుంది. చింతపండులో ఉండే పైటా కెమికల్స్, ఖనిజాలు నోటి ఆరోగ్యానికి హెల్ప్ అవుతుంది. నోటిలో ఉండే బ్యాక్టీరియా నియంత్రించడంలో చింతపండు అయితే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. జస్ట్ మనం ఒక పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ తీసుకోవాలి. కొద్దిసేపు నానబెట్టుకుందాము. అల్లం తీసుకోవాలండి. ఒక 2 ఇంచులు అల్లం తీసుకోవాలి. ఇలా అల్లాన్ని మొత్తం తురుముకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ బేకింగ్ సోడా వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక ఇద్దరు బ్రష్ చేయడం కోసం తయారు చేస్తున్నానండి. మీరు ఒక్కరే తయారు చేసుకోవాలి అనుకుంటే కనుక సగం సగం వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. ఈ అల్లానికి పట్టేటట్టుగా కలుపుకుందాము. దంతాలను తెల్లగా చేయడానికి సహాయపడుతుంది. దంతాలపైన పేరుకుపోయిన పసుపు మరకలను తొలగిస్తుంది. బ్లాక్ను కూడా తొలగిస్తుందండి. చాలా తక్కువ మొత్తంలో బేకింగ్ సోడాని తీసుకోవాలి. మనం ఆల్రెడీ చింతపండును అయితే నానబెట్టుకున్నాం కదా, మనం ఇలా కలిపినట్టయితే చక్కగా చింతపండులో నుంచి గుజ్జు అనేది వస్తుందండి. కొంచెం గుజ్జును తీసుకుని ఈ రెమెడీలో యాడ్ చేసుకోవాలి. వీడియోలో ఎంత అయితే చూపిస్తున్నానో అంతే వేసుకోండి, మరీ ఎక్కువ మొత్తంలో వేయవలసిన అవసరం అయితే లేదు. కొద్దిగా చింతపండు గుజ్జును కూడా వేసేసి మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. ఇందులో పేస్ట్ వేసుకుందామండి. మీరు ప్రతిరోజు ఏ పేస్ట్ని అయితే వాడుతున్నారో అదే టూత్ పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. టూత్ పేస్ట్ వేసేసి మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. మన పంటి సమస్యలను తగ్గించే పవర్ఫుల్ పేస్ట్ అనేది రెడీ అయిందండి. నిజంగా చెప్తున్నానండి, ఈ పేస్ట్ మనకి ఎంత బాగా హెల్ప్ అవుతుంది అంటే పళ్ళు జివ్వుమని లాగే బాధ నుంచి ఉపశమనం కలిగిస్తుంది, పంటి నొప్పి రాకుండా కాపాడుతుంది. మన పళ్ళు ఎంత పసుపచ్చగా ఉన్నా కానీ తెల్లగా మెరిసేటట్టుగా చేయడంలో హెల్ప్ చేస్తుంది. నోటి దుర్వాసన తగ్గిస్తుంది. మన పళ్ళన్నీ కూడా ఆరోగ్యంగా ఉంచడంలో ఈ పేస్ట్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. కనీసం మీరు వారంలో 2 సార్లు అయినా కానీ ఇలా చేస్తే గనక చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దామండి.
ఇలా మనం బ్రష్కి ఈ పేస్ట్ని అప్లై చేసి పళ్ళు పైన నెమ్మదిగా సర్కిల్ మోషన్లో బ్రష్ చేయాలండి. ఉదయం లేవగానే ఈ విధంగా బ్రష్ చేస్తే చక్కగా మన నోరంతా కూడా ఫ్రెష్ అయిపోతుంది, నోటు దుర్వాసన అనేది రాదండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా బ్రష్ చేయాలండి. ఇలా లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి బ్రష్ చేస్తూ ఉండాలి. అలాగే రౌండ్ సర్కిల్ మోషన్లో కూడా మనకి బ్రష్ చేస్తే పళ్ళు దెబ్బ తినకుండా ఉంటాయి, పంటిపైన ఉండే పాచి తొలగిపోతుంది, పసుపు పచ్చగా ఉండే దంతాలన్నీ కూడా తెల్లగా మెరుస్తాయండి. జస్ట్ ఒక 2 నిమిషాలు ఈ విధంగా బ్రష్ చేస్తే సరిపోతుందండి. ఈ విధంగా బ్రష్ చేసిన తర్వాత వాటర్ ఫుల్లింగ్ చేయాలండి. నోటిలో నీళ్లు పోసుకుని పిక్లిస్తే గనక నోరు అనేది ఇంకెప్పటికీ దుర్వాసన రాదు, నోరు చాలా శుభ్రంగా ఉంటుందండి. ముఖ్యంగా మన నోరు ఎంత శుభ్రంగా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటామండి. ఒక గ్లాసులోకి గోరువెచ్చగా ఉండే నీళ్ళని తీసుకుని అందులో కొద్దిగా ఉప్పు వేసుకుని నోట్లో వేసుకుని పుక్కిలిస్తే నోరు మొత్తం శుభ్రమైపోతుందండి. తర్వాత దంతాల నొప్పిని తగ్గించడానికి ఏం చేయాలంటే మనం ఆల్రెడీ ఫస్ట్ అయితే లవంగాలతోనూ అలాగే వెల్లుల్లితోనూ తయారు చేసుకున్న బాల్స్ అయితే ఉన్నాయి కదా, ఆ బాల్స్ తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనకి ఏ ప్లేస్లో అయితే పంటి నొప్పి అనేది వస్తుందో ఆ ప్లేస్లో పంటి పైన ఈ బాల్ పెట్టి ఇలా మనం కొద్దిసేపు మౌత్ని క్లోజ్ చేసి అలా ఉంచాలండి. మినిమం 5 నిమిషాలైనా అలా ఉంచినట్టయితే వెంటనే సెకండ్స్లోనే పంటి నొప్పిని తగ్గించడానికి ఈ చిట్కా అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కానీ చాలా బాగా వర్క్ అవుతుందండి. మనకి పంటికునే అన్ని రకాల సమస్యల్ని తగ్గించి మన పళ్ళు నోరు ఆరోగ్యంగా ఉంచడానికి ఈ చిట్కా అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ కూడా ఎంతో బాగా హెల్ప్ అయ్యే ఈ వీడియోని మీరు చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. రెమెడీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి.